కూటమి ప్రభుత్వం ఇచ్చిన ప్రతి హామీని అమలు చేస్తుందన్నారు ఎంపీ లావు కృష్ణదేవరాయలు. ఇంట్లో ఎంతమంది పిల్లలుంటే వాళ్ళందరికీ తల్లికి వందనం పథకం ఇస్తున్నట్లు చెప్పారు. తల్లికి వందనం పథకంలో 2000 లోకేష్ అకౌంట్లోకి వెళ్తున్నాయంటూ వైసీపీ తప్పుడు ప్రచారం చేస్తుందని వాటిని మానుకోవాలన్నారు. ప్రభుత్వం మంచి కార్యక్రమాలు చేస్తుంటే వాటిని తప్పుదోవ పట్టించేలా వైసీపీ నేతలు కుట్రలు చేస్తున్నారని ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు ఆరోపించారు.
ఏదైతే మాట ఇచ్చిందో మాటను నిలబెట్టుకుంటూ ఎంతమంది పిల్లలైతే ఉన్నారో అంతమంది పిల్లలకి కూడా 13,000 రూపాయలు వారి అకౌంట్లో ఇవ్వటం జరిగింది. ఈ అమౌంట్ అంతా కూడా ఎక్కడా కూడా మధ్యలో మిడిల్ మ్యాన్ కానీ ఇంకోటి కానీ ఇంకోటి లేకుండా డైరెక్ట్ అకౌంట్లో పట్టడం జరిగింది. అయితే మొన్నటిదాకా రాష్ట్రంలో ఒక క్యాంపెయిన్ నడపడం జరిగింది. ఒక 4-5 రోజుల క్రితం దాకా ఓ సూపర్ 6 అని ప్రకటించారు, ఏమైంది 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 అని చెప్పి. సరే, అది దాని గురించి మొన్నటిదాకా మాట్లాడి ఒకసారి తల్లికి వందనం కింద ఈ డబ్బులు ప్రతి అకౌంట్లో కూడా డబ్బులు స్టార్ట్ చేయగానే మరొకటి ఎత్తుకోవడం జరిగింది. ఇప్పుడు ప్రతి ఒక్కరు మాట్లాడే మా ప్రతిపక్షం మాట్లాడేది ఏంటంటే, ఓ దీంట్లో 2,000 రూపాయలు ఏమైంది, లోకేష్ గారి అకౌంట్లోకి వెళ్ళిందా లేకపోతే ఇదా అదా అని చెప్పి అనవసరమైన మాటలన్నీ కూడా మాట్లాడుతూ ఉన్నారు. అయినా కూడా లోకేష్ గారు ముందుకు వచ్చి చెప్పారు, అయ్యా నువ్వు నా అకౌంట్లోకి వెళ్ళింది అంటున్నారు, చూపించండి, ఛాలెంజ్ చేస్తూ ఉన్నామని. ఆ ఛాలెంజ్ చేస్తే కనీసం దాని గురించి మాట్లాడింది లేదు. కానీ ఒకటి రాష్ట్ర ప్రజలందరూ కూడా గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, గమనించవలసింది ఏంటంటే, ఒకటి మాట్లాడుతూ ఉంటే, ఒక పని చేస్తూ ఉంటే దాని నుంచి దృష్టి మరల్చడానికి ఏదో ఒకటి తీసుకొచ్చి అభాండం వేసే కార్యక్రమం ప్రతిపక్షం చేస్తూ ఉంది. అది మానుకోవాలి అని చెప్పి కోరుతా ఉన్నాం. ఈరోజు రాష్ట్రంలో ఉన్న తల్లులందరూ కూడా ఆనందంగా ఉన్నారు. రాష్ట్ర ప్రజలందరూ కూడా ఒక్కొక్కటి సూపర్ 6 కార్యక్రమాలు ఒక్కొక్కటి కూడా చేసుకుంటూ వస్తూ ఉన్నాం.